చెప్పాలి. శ్రీ అస్ట్రాలజీ ఈరోజు తులారాశి వారికి గోచార రీతిగా శుభ అశుభ ఫలితాలు పూర్తిగా వివరిస్తున్నాను. ఈరోజు శుభదినం సూర్య ఉదయమే శుక్రవారం. శుక్రవారం చాలా ప్రత్యేకమైనది, శక్తివంతమైన రోజుగా గుర్తించాలి. ఎప్పుడైనా కానీ శుభగ్రహాలు శుభ నక్షత్రాలు బలంగా ఉన్నప్పుడు తులారాశికు రెట్టింపు సంఖ్యలో బలం వస్తుంది. అలాగే ఆ రోజుటికి వాళ్ళు అనుకున్న కార్యక్రమాలన్నీ కూడా మంచి ఫలితాన్ని ఇస్తుందనేది సంపూర్ణంగా వివరిస్తున్నాను. ఈరోజు నక్షత్రం అనురాధ నక్షత్రం, ద్వితీయ స్థానంలో చంద్రుడు, అలాగే తిథి తదియ తిథి. అందువల్ల మనకు అమావాస్య తర్వాత తదియ, విధియ, అలాగే చవితి, పంచమి, సప్తమి, షష్ఠి చాలా బలమైన తిథులుగా చెప్పబడుతుంది. ప్రతిరోజు చంద్రుడు ఎదిగే కొద్దీ జీవితంలో మార్పులు, విషయాలు కలిసి వచ్చే అవకాశాలు బలంగా ఉంటుంది. కొన్ని ఎదురు చూస్తున్న విషయాలు జరిగితే ఎంత మనిషికి ఎంత సంతోషాన్ని ఇస్తుందో అలాగే తులారాశికి ఈరోజు అంత సంతోషంగా అడుగులు వేయడానికి అవకాశం ఉంటుంది. అంటే ప్రత్యేకంగా ఏమిటంటే కోరికలు ఎక్కువగా ఉంటాయి మనుషులకి. అంటే కొద్దిమంది చాలా రోజులుగా వాహనాలు కొనాలని చాలా రోజులుగా వాళ్ళు ఆలోచనలు చాలా బలంగా ఉంటాయి. అందువల్ల ఈరోజు వాహన ప్రయాణానికి సంబంధించిన విషయాలలో కొనుక్కోవడానికి మంచి రోజు ఉంది. అలాగే తులారాశికి కలిసి వచ్చిన రోజుగా కూడా ఉండడం, మీరు అది ప్రయత్నాల్లో మీకు అనుకూలంగా ఉండడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఆభరణాలు, సొంత ఇంటి కళ, సొంత ఇంటి నిర్మాణం పనులు కార్తీక మాసం ప్రారంభమైనది. ఇంకా కార్తీక మాసంలో ఇంటి నిర్మాణం పనులు చేయబడినప్పుడు చాలా బలంగా ఉంటుంది. అనుకున్న పనులు అనుకున్నట్లు జరుగుతుంది. సర్వవేగంగా మీ ఇంటి నిర్మాణం పూర్తవ్వడం గృహ ప్రవేశానికి సానుకూలంగా ఉంటుంది. అందువల్ల చాలా రోజులు ఎదురు చూస్తూ ఉంటాం, ఏ నెలలో ఎప్పుడు చాలా బలంగా ఉంటుంది అంటే దాంట్లో కార్తీక మాసం కూడా చాలా బలమైనది. అలాగే ఈ రోజు మనం దైవారాధన పూజల్లో అమ్మవారి గుడికి వెళ్ళి దైవ దర్శనం చేసుకోవచ్చు. అలాగే మీ ఇష్ట దేవత అయిన ఎటువంటి దేవతలైనా కూడా మీరు మనస్ఫూర్తిగా దైవారాధన పూజలు చేయడం మంచిది. అందరూ కూడా ప్రతి ఒక్కరూ కూడా ప్రతిరోజు సూర్య నమస్కారం, భగవంతుడిని ఆదిత్య హృదయాన్ని పాటించండి. తులారాశికి కూడా చాలా కలిసి వస్తుంది ఈ సూర్య నమస్కారం వల్ల. తులారాశికి సూర్యుడు తన రాశిలోనే ఉన్నారు కదా, అందువల్ల ఆయన్ని పూజించడం వల్ల మంచి ఫలితాన్ని ఎదురు చూడొచ్చు. ఈ శుక్రుడు కలత్ర కారకుడు నీచ స్థానం అంటే కన్యా రాశిలో ఉండడము తులారాశి వారికి కొద్దిగా ఎప్పుడైనా మీరు ప్రేమ విషయాల్లో కానీ, ఎవరైనా స్త్రీలతో సంబంధం అంటే ప్రేమ బంధాన్ని పెంపొందించుకున్న వారికి కానీ అది కొన్ని చిన్న చిన్న చిక్కుళ్ళు, బాధలు మానసికంగా ఉంటుంది. అది దానివల్ల మనసు రీతిగా గందరగోళం, మానసిక ఒత్తిడిని అధిగమించాల్సిన అవసరం కూడా ఉంటుంది. అంటే ఓదార్పు అనేది అవసరం. ఎందుకనంటే అనుకున్న ఈ ప్రేమలో చాలా బలంగా వెళ్తున్న సమయంలో మీకు ఆగిపోతే ఎంత సమస్యలు ఉంటాయో దాని ప్రభావాన్ని బట్టి మనకు ఎన్నో ఇబ్బందులు జరిగి ఉంటాయి. అందువల్ల దాన్ని కూడా మనం ఆలోచించాలి. ఎందుకంటే ఇప్పుడు తులారాశి వారికి జన్మరాశిలోనే కుజగ్రహాధిపతి బలంగా ఉండడం వల్ల కొద్దిగా ఇంట్లో గొడవలు పెట్టుకోవడం, బయట వ్యక్తులతో గొడవలు పెట్టుకోవడం, వ్యాపారంలో ఇబ్బందులు కలిగించినట్లు మాట్లాడడం, ఇదన్నీ కొన్ని వీళ్ళకు తెలియకుండానే జరిగిపోతుంది. అంటే వీళ్ళు మంచి కోసం పోరాడే మాటలు మాట్లాడితే అక్కడ జరగాల్సిన విషయాలలో వేరే రకంగా జరిగిపోతుంది. అందువల్ల చాలా వరకు ఓపిక, సహనం అనేది ఉండడం వల్లనే మీ పనులు వేగంగా జరుగుతుంది. అప్పుడే మీకు తోటి వారు అందరూ కూడా సహకారం అందించడానికి అవకాశం కూడా ఉంటుందనేది ఖచ్చితంగా చెప్పబడుతుంది. అందువల్ల తులారాశికి ఎప్పుడైనా కానీ ఈరోజు చంద్రుడు రెండవ రాశిలో ఆయన అనురాధ నక్షత్రంలో ఉండడం వల్ల, కుటుంబ స్థానం అనే స్థానంలో చంద్రుడు ఉండడం వల్ల ఖచ్చితంగా మనం చేసే ప్రయత్నాలు అనేక విషయాల్లో మంచి జరిగే అవకాశం ఉంది. ఈ తులారాశి వారికి కుటుంబం అంతా ఈరోజు కొద్ది రోజుల్లోనే వివాహ వేడుకల్లో జరగడానికి ప్రారంభం అవబోతుంది. చాలా బంధువర్గంలో కానీ కుటుంబ వర్గంలో కానీ వివాహాలు జరగడం ప్రారంభమవుతుంది. ఖచ్చితంగా దీనివల్ల కుటుంబం అంతా సంతోషంగా ఉండే అవకాశాలు కూడా ప్రారంభమవుతుంది. ప్రత్యేకంగా ఉద్యోగ రీతిగా కొంచెం మందికి ఆటుపోట్లు అనేది బలంగా ఉంది. అంటే ఉన్న ఉద్యోగంలో నుంచి చేజారి ఇబ్బందులు పడుతున్నారు చాలామంది. వాళ్ళకి ఎదురు చూస్తున్న ఉద్యోగాల్లో సదా అవకాశం వస్తుందా అనేది చాలా రోజులుగా ఎదురు చూస్తున్నారు కదా. ఇప్పుడు ఖచ్చితంగా మీకు గురువు చాలా బలంగా ఉన్నారు, చంద్రుడు కూడా చాలా బలంగా ఉన్నారు. ఈరోజు నక్షత్రం, తిథి, వార బలాల్లో బలంగా ఉంది. ఈరోజు ఏ కంపెనీ ద్వారా ఇంటర్వ్యూలకి అటెండ్ అవుతున్నారో అలాంటి ఆ కంపెనీల ద్వారా మీకు చేరే అవకాశం 100కు 100% ఉంటుందనేది ఖచ్చితంగా మీకు సహాయపడుతుంది. గ్రహాల యొక్క నిర్ణయాలు, మార్పులు చాలా బలంగా ఉంటాయి. చాలా గ్రహాల్లో చాలా విషయాలు ఉంటాయి. మనుషుల్లో ఎలా బలం ఉండి బలహీనతలు ఉండి ఇబ్బందులు పడుతుంటారో అలాగే గ్రహాల్లో కూడా బలం ఉన్న గ్రహం, బలంగా ఉండే గ్రహాలు, అలాగే బలహీనపడిన గ్రహాలు, అలాగే వాళ్ళు ఎదుర్కొంటున్న సమస్యలు కూడా బలంగా ఉంటాయి. కొన్ని సందర్భాల్లో యోగం చాలా బలంగా రావాల్సిన దాన్ని బట్టి చూడాలి, ఎదురు చూస్తుంటాం, కానీ యోగమే రాదు. ఒక్కొక్కసారి అనుకున్న పనుల్లో 2 సార్లు చేయాల్సిన అవసరం ఉంటుంది, 3 సార్లు కూడా ఎతకలాడి చేయాల్సిన అవసరాలు ఉంటాయి. అందువల్ల పట్టుబట్టి పనులు చేసుకోవాల్సిన పరిస్థితులు కూడా ఉంటాయి కొన్ని సందర్భాల్లో. అందుకే చెప్తున్నాం, తులారాశి వారికి గ్రహాల రీతిగా బలంగా ఉన్నారు. చాలా ప్రత్యేకమైన విషయాల్లో ఎక్కువగా దుబారా ఖర్చులు ఎక్కువ చేస్తున్నారు, విపరీతమైన ఖర్చులు బలంగా చేస్తున్నారు. రేపటి గూర్చి ఆలోచన లేకుండా ఆర్థిక వ్యవస్థ గురించి ఇబ్బందులు పడకుండా చేస్తున్నారు. మళ్ళీ అక్కడ ఎక్కడైనా మీకు ఆర్థికంగా ఇబ్బందులు వచ్చినప్పుడు, ఎటువంటి డబ్బులు లేనప్పుడు ఇబ్బందులు పడతారు. అందువల్ల జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే శుక్రుడు కూడా బలహీనుడు కారణుడుగా ఉండడం వల్ల చాలా ఇబ్బందులు ఉంటుంది. అందువల్ల ప్రాజెక్ట్ ప్రారంభించాలి, కొత్త ఆలోచనలకు అమలు చేయడానికి అవకాశాలు లభించవచ్చు. సహచరులు మరియు ఉన్నతాధికారులతో మంచి సహకారం ఈ రోజు సంపూర్ణంగా ఉంటుంది. తెలివితేటలు, కృషిని ఇతరుల ప్రశంసలు డబ్బు రూపంగా మీకు అనుకూలంగా ఉంటారు. కుటుంబం మరియు దాంపత్య జీవితం చాలా సానుకూలంగా ఉంటుంది. జీవిత భాగస్వామితో పరస్పరం అర్థం చేసుకోవడం పెరుగుతుంది. ప్రేమ సంబంధాలలో నమ్మకము మితమైన మధురమైనగా ఉంటుంది. అయితే చిన్నపాటి అపార్థాలు దరి చేయనీయకుండా జాగ్రత్తగా ఉండాలి. సంభాషణలతో ముగింపు పలకాలి. ఆరోగ్యపరమైన విషయాల్లో సాధారణంగా మనకి ఉంటుంది. మానసిక ఒత్తిడి తగ్గించుకోవడానికి అలాగే ధాన్యం అంటే యోగాని చేయడం వల్ల మంచి ఫలితం ఉంటుంది. యోగా సాధన చేయడం మంచిది. ఆందోళనల వలన నిండిన ఆలోచనలు శక్తిని వృధా చేసే అవకాశం కూడా ఉంటుందనేది ఖచ్చితంగా చెప్పబడుతుంది. అలాగే ఈరోజు శుభగ్రహాల సూచక పరంగా సానుకూలంగా ప్రారంభించేదానికి ఈరోజు ప్రత్యేకమైన వృత్తిపరమైన విషయాల్లో చురుకుదనంగా ఉండాలి. గవర్నమెంట్ ఉద్యోగస్తులకి ప్రత్యేకమైన విషయాల్లో చాలా బలం కలిగిస్తున్న రోజుగా ఈరోజు ఉండబోతుంది. అలాగే ప్రైవేట్ పరంగా జాబ్ చేసే వారికి కూడా చాలా ప్రత్యేకమైన సదుపాయాలు, అవకాశాలు పెరిగే అవకాశం ఉంటుంది. కుటుంబపరమైన విషయాల్లో చాలా చాలా సానుకూలంగా ఉంటారు. ఈరోజు విద్యా విషయాలలో చాలా చురుకుదనంగా అనుకున్న విద్యా విషయాలలో చాలా ప్రత్యేకమైన విద్యలో అడుగెట్టడం జరుగుతుంది. నూతన ఉత్సాహంతో పరీక్షలు రాయడం, విద్యా